అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మి. శశి తో సూర్య ముప్పై తొమ్మిదవ భాగము. రచయిత సుష్మశ్రీ గారు. వాళ్ళు వెళ్ళగానే ఎదురుగా ప్రకాష్ వర్మ కన్నీళ్లతో కుమిలిపోతూ కనిపిస్తాడు. దేవేంద్ర, నువ్వేమీ భయపడకు తమ్ముడు, నాకేం కాదు. నేను ముందే అన్నీ ప్లాన్ చేసుకొని వచ్చాను. నువ్వు వెళ్ళి మన లాయర్తో మాట్లాడు, నీకు అంతా వివరంగా చెప్తాడు అని అంటూ ఉండగానే పోలీసులు దేవేంద్రని జీపెక్కిస్తారు. సూర్య అందరినీ తన ఇంటి దగ్గర భోజనం చేసి వెళ్ళమని చెప్పటంతో అందరూ సూర్య ఇంటికి చేరుకుంటారు. ఆకాష్, సాగర్ నీకు దెబ్బలు ఎలా తగిలాయి? సాగర్, నేను వర్ష కారులో వెళ్తూ ఉంటే యాక్సిడెంట్ అయ్యింది. మళ్ళీ నిన్ను నేను స్పృహలోకి వచ్చేటప్పటికి నా ఎదురుగా గౌతమ్, డిటెక్టివ్ భరత్ గారు ఉన్నారు. వెంటనే నన్ను కోర్టుకి తీసుకుని వచ్చారు. ఆకాష్, అదేంటి మీరు బెంగళూరు వెళ్ళారని చెప్పాడు సూర్య అని అడుగుతాడు గౌతమ్ని. సూర్య, అసలేం జరిగిందో నేను చెప్తాను. మీకు ఆ దేవేంద్ర ఎలాంటి వాడు అనేది మీకన్నా ముందే నాకు తెలుసు. అందుకే వాడు ఎవరినైనా ఏమైనా చేస్తాడేమోనని డౌట్ వచ్చి మీ అందరికీ పర్సనల్గా సెక్యూరిటీని అరేంజ్ చేశాను. దానివల్లే సాగర్కి భరత్కి యాక్సిడెంట్ అయిన విషయం వెంటనే తెలిసింది. నిజానికి ఇది యాక్సిడెంట్ కాదు, దేవేంద్ర ప్లాన్ చేసి చేయించాడు. సాగర్ని చంపాలి అనుకున్నాడు. ఎందుకంటే వాడికి తెలుసు ఆ రోజు వాళ్ళ మాట్లాడుకునేదంతా సాగర్ వీడియో తీశాడని, దాన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాడని. బట్ నాకు ఒక విషయం అర్థం కాలా, మీరు ఎందుకు సాగర్ని ఫాలో అవుతున్నారు అని డిటెక్టివ్ అడుగుతాడు. డిటెక్టివ్, సూర్య సాగర్ని ఫాలో చేస్తూ వెళ్ళినందుకు రౌడీలు పనిలో పనిగా మీ కార్ని కూడా గుద్దేసి వెళ్ళిపోయారు. కిరణ్, వర్షకి ఎలా ఉంది ఇప్పుడు? Surya, nothing to worry, she is fine. Sagar, మీరు ఎందుకు నన్ను ఫాలో అవుతున్నారో చెప్పనే లేదు అని అంటాడు డిటెక్టివ్తో. డిటెక్టివ్ ఏడుపు మొహం పెట్టుకొని, ఏం చేయమంటారు, మీ మరదలు ఈ గౌతమ్ కలిసి మిమ్మల్ని ఫాలో చేయమని చెప్పారు. సాగర్, ఎందుకు? డిటెక్టివ్, మీకు వర్షగారికి మధ్య ఉన్న మ్యాటర్ ఏంటో తెలుసుకోమని. సాగర్, వాట్? కిరణ్, అంటే బావా అది నన్ను వర్ష లవ్ చేస్తున్నట్టు ఉన్నారేమో అని అనుమానం వచ్చి అని అంటూ నెమ్మదిగా సూర్య పక్కకి చేరుకుంటుంది. సాగర్, నువ్వు మరీ భయపడినట్టు అంత నటించాల్సిన అవసరం లేదు. ఈ పరిస్థితిలో నాకు నడవటమే కష్టంగా ఉంది. ఇంకా నీతో దెబ్బలాడే ఓపిక నాకు లేదు తల్లి. కిరణ్, ఓ అవును కదా, మర్చిపోయా టెన్షన్లో అని అంటూ ఉంటే అందరూ ప్రశాంతంగా నవ్వుకుంటూ ఉంటారు. సరిగ్గా అప్పుడే సూర్యకి ఫోన్ వస్తుంది. సూర్య, ఆకాష్, ఏమైంది సూర్య, టెన్షన్ పడుతున్నట్లు ఉన్నారు? సూర్య, వెంకట్ ఫోన్, దేవేంద్ర పోలీసుల దగ్గర నుండి తప్పించుకున్నాడంట. అంతే, ఆ మాటతో అప్పటి వరకు అందరి ముఖంలో ఉన్న ప్రశాంతత, నవ్వు మాయమైపోతాయి. ప్రతి ఒక్కరి ముఖంలో భయం, టెన్షన్ మాత్రమే కనపడతాయి. సూర్య దేవేంద్ర పోలీసుల దగ్గర నుండి తప్పించుకున్నాడనే మాట చెప్పగానే అందరికీ మొహాల్లో నెత్తుటి చుక్క లేకుండా పోతుంది. అందరి గొంతులు భయంతో పూడుకుపోయాయి. సూర్య రాధమ్మతో కొంతమంది సోఫాలో, కొంతమంది టేబుల్ మీద కూర్చొని తింటాంలే రాధమ్మ, అందరికీ డైనింగ్ టేబుల్ సరిపోదు కదా అని చెప్తూ ఉంటాడు. ఆకాష్ చిరగ్గా, ఏంటి సూర్య, మేము ఇంత టెన్షన్ పడుతూ ఉంటే ఈ తిండి గోల ఏంటి? సూర్య, అతన్ని నేనే తప్పించాను పోలీసుల దగ్గర నుండి అని చెప్పగానే అందరూ షాక్ అవుతారు. వాళ్ళందరి మధ్యలో ఒకే ఒక ప్రశ్న, ఎందుకు అని. రత్నగారు ముందుగా తేరుకొని, సూర్య అసలు నువ్వేం చేశావు, నీకైనా కాస్తైనా అర్థమవుతుందా? అలాంటి దుర్మార్గుడిని నువ్వెందుకు తప్పించడం ఏంటి? అందరూ ప్రశాంతంగా ఉండటం నీకు ఇష్టం లేదా? అసలు ఏ ఉద్దేశంతో ఈ పని చేశావు నువ్వు అని గట్టిగా నిలదీశారు. సాగర్, ఎందుకు చేశారు సూర్య ఇలా? మీరు చేసిందే కరెక్ట్ కాదు అనిపిస్తుంది. డిటెక్టివ్, వాడు ఉరికంబం ఎక్కుతున్నాడు అని మేమంతా మనస్ఫూర్తిగా ఆనందించే టైం కూడా నువ్వు మాకు ఇవ్వకుండా చేశావు సూర్య అని అందరూ తలా ఒక మాట అంటూ ఉంటారు. నర్సింగ్ యాదవ్, రేయ్ చాలు ఇంకా ఆపండి, అందరూ వాడిని ఎవరైనా ఒక్క మాట అంటే ఊరుకునేది లేదు. ఇందాక నుండి చూస్తున్నా అందరూ మాట్లాడే వాళ్లే, కనీసం వాడు అలా ఎందుకు చేశాడు అని చెప్పే టైం ఇచ్చారా ఎవరైనా? ఇంకెవరు ఒక్క మాట మాట్లాడినా నేను ఊరుకోను అని అందరికీ వార్నింగ్ ఇచ్చి సూర్యతో, నువ్వు చెప్పు సూర్య, ఎందుకు చేసావు ఇలా అని అడుగుతాడు. సూర్య ఒక ప్లేట్లో రాధమ్మ వండిన ఐటమ్స్ పెట్టి రత్నగారి దగ్గరికి అందిస్తూ, మీకు ఏ రోజు అనిపించలేదా మీ కళ్ళెదుట మీ కొడుకుని చంపిన వాడిని ఏదైనా చేయాలని? కనీసం ఒక చెంపదెబ్బ లేదా వాడి ఎదురుగా నుంచొని వాడి కళ్ళల్లోకి చూస్తూ ఎందుకు ఇలా చేశానని నిలదీయాలని కూడా అనిపించలేదా అని అడుగుతాడు సూటిగా. రత్నగారు కళ్ళనీళ్ళ చీర కొంగుతో తుడుచుకుంటూ, ఎందుకు అనిపించలేదు బాబు, చాలాసార్లు అనిపించింది. ఏ తల్లికి కూడా కన్న బిడ్డని తన కళ్ళ ముందే ప్రాణాలు తీస్తుంటే ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండటం కన్నా నరకం ఇంకొకటి ఉండదు. ఆ రాక్షసుడిని కేవలం నిలదీయటం కాదు, నా చేతులతో చంపేయాలన్నంత కోపంగా ఉండేది. కానీ వాడికి ఎదురు తిరిగితే నా కోడలు మనవని కూడా ఏం చేస్తాడో అనే భయం నన్ను ఆపేది అంటూ బాధతో నిండిన స్వరంతో చెబుతారు. సూర్య ఆకాష్ దగ్గరికి వెళ్ళి, నువ్వు చెప్పు ఆకాష్, ఇక్కడున్న అందరికంటే ఎక్కువ నష్టం నీకే జరిగింది. మీ అమ్మా నాన్నని చంపేసి మీ నలుగురిని నాలుగు దిక్కులు చేశాడు. ప్రతి క్షణం ఎవరికి ఏమవుతుందో అనే భయంతో బ్రతికారు. మరి ఇన్ని చేసిన వాడిని ఊరికే వదిలేస్తారా? సాగర్, అందరం కలిసి అతనికి శిక్ష పడేలా చేశాం కదా. ఆకాష్, సూర్య అవకాశం వస్తే వాడిని మా చేతులతోనే చంపేయాలి అన్నంత కోపం ఇక్కడ అందరికీ ఉంది. అసలు నీ ప్లాన్ ఏంటో చెప్పు ముందు. సూర్య, నా ప్లాన్ ప్రెజెంట్ అందరూ భోజనం చేయాలి అని చెప్తాడు నవ్వుతూ. గౌతమ్, నువ్వు ఇంకా సస్పెన్స్లో పెడితే ఇక్కడ ఎవరికి ఒక ముద్ద కూడా ప్రశాంతంగా దిగలే తినలేరు. కానీ ముందు నువ్వేం చేయబోతున్నావో చెప్పు. ఆకాష్, అవును సూర్య, వాడిని నువ్వు తప్పించడం ఏంటి? సూర్య, మీరెవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. వాడే ప్లాన్ చేసి తప్పించుకున్నాను అనుకుంటున్నాడు. కానీ నేను తప్పించాననే సంగతి వాడికి తెలియదు. ప్రజెంట్ తన మనుషులు అనుకునే నా మనుషుల దగ్గర సేఫ్గా ఉన్నాడు.
సో వాడి వల్ల మనకు ఎలాంటి ప్రాబ్లం లేదు. డిటెక్టివ్, కానీ ఎందుకు ఇలా? సూర్య, వాడి దగ్గర నుండి నాకు పశ్చాత్తాపం కావాలి. సాగర్, ఏంటి అని అడుగుతాడు అర్థం కాక. సూర్య, వాడు ఇప్పటి వరకు డబ్బు రుచి చూశాడు, అధికారం రుచి చూశాడు, దానివల్ల వచ్చిన పొగరు మదం రుచి చూశాడు. అలాగే ఇప్పుడు పశ్చాత్తాపం రుచి ఎలా ఉంటుందో మనం చూపిద్దాం అని చెప్తాడు. కిరణ్, అతనికి తర్వాత రుచి చూపిద్దాం, కానీ ముందు మీరు రాధమ్మ వదిన కలిసి మన కోసం చాలా వంటలు చేశారు, అవి రుచి చూడండి అని అనటంతో అందరూ తేలిక పడిన మనసులతో నవ్వుకుంటారు. కృష్ణ కూడా అప్పుడే అక్కడికి వస్తుంది. గౌతమ్ కృష్ణని అందరికీ పరిచయం చేస్తాడు. అందరూ కలిసి భోజనం చేసి ముగిస్తారు. స్రవంతి, కిరణ్, కృష్ణలను ఇంట్లో ఉంచి రత్నగారు, నర్సింగ్ యాదవ్, సాగరు, డిటెక్టివ్ ఆకాష్, సూర్య, గౌతమ్లు దేవేంద్రని ఉంచిన ప్లేస్కి వెళ్తారు. అది సిటీకి దూరంగా ఉన్న దేవేంద్ర గెస్ట్ హౌస్. వీళ్ళు వెళ్ళేటప్పటికి దేవేంద్ర తాపీగా కూర్చొని ఎవరిని ఎలా చంపాలోనని ప్లాన్ చేసుకుంటూ ఉంటాడు. వాళ్ళని చూడగానే దేవేంద్ర, రే మన శత్రువులు వచ్చార్రా, దొరికిన వాళ్ళని దొరికినట్టు చంపేయండి అని అంటూ మేడ మీదకి పరిగెత్తుతాడు. అప్పుడే ఇద్దరు మనుషులు వచ్చి దేవేంద్ర రెండు చేతులు పట్టుకొని కిందకి లాక్కొని వస్తారు. దేవేంద్ర వాళ్ళతో, రే దద్దమ్మలారా, నన్ను కాదురా వాళ్ళను పట్టుకోమని చెప్పింది, వెళ్ళండి అని అంటాడు కోపంగా అరుస్తూ. వాళ్ళు సైలెంట్గా దేవేంద్రని పట్టుకొని కిందకి లాక్కొని వచ్చి కుర్చీలో కూర్చోబెట్టి తాళ్లతో కట్టేస్తారు. దేవేంద్ర, రే ఏం చేస్తున్నారా, వదలండి నన్ను అంటూ గింజుకుంటూ ఉంటాడు. సూర్య, మరి అంతలా అరిచి ఉన్న కాస్త ఎనర్జీ వేస్ట్ చేసుకోకు, ఇప్పుడు నీకు అది చాలా అవసరం అని అంటాడు. దేవేంద్ర తన మనుషులు అనుకునే సూర్య మనుషులతో, ఒరే వెదవల్లారా, ఏం చేస్తున్నారు మీరు, వెళ్ళి వాళ్ళని చంపండి అని అంటూ నెత్తి నోరు మొత్తుకుంటూ అరుస్తాడు. గౌతమ్, అయ్యో దేవేంద్ర, సారీ మినిస్టర్ దేవేంద్ర గారు, మళ్ళీ సారీ మాజీ మినిస్టర్ దేవేంద్ర గారు, మీకు ఇంకా అర్థం కాలేదా, వీళ్ళంతా మా మనుషులు, సో నువ్వు చెప్పినట్టు కాదు, మేం చెప్పిందే వింటారు, చేస్తారు, కాబట్టి అనవసరంగా వాళ్ళ మీద నోరు పారేసుకోకు. గౌతమ్ మాటలకు దేవేంద్ర కాస్త తడబడుతూ, మీకు నా ఆస్తి మొత్తం రాసిస్తా, నన్ను వదిలేయండి, అయినా కూడా నేను తప్పించుకున్నాను అని ఈ పాటికే మీ ఏసీపీ వెంకట కృష్ణ సిటీ మొత్తం వెతుకుతూ ఉంటాడు, మీరే నన్ను తీసుకొచ్చారని తెలిస్తే మిమ్మల్ని ఊరికే వదలడు, అందుకే మీ సేఫ్టీ గురించి ఆలోచించి చెప్తున్నా, నన్ను వదిలేయండి, అది మీకే మంచిది. సూర్య నవ్వుతూ, చూడు దేవేంద్ర, ఈ ప్లాన్ నా ఒక్కరిదే అనుకుంటున్నావా, నేను ఏసీపీ ఇద్దరం కలిసి చేసింది అని చెప్పినప్పటికీ దేవేంద్రలో మిగిలి ఉన్న కాస్త ధైర్యం కూడా నీరు కారిపోతుంది. దేవేంద్ర లేని ధైర్యం తెచ్చుకుంటూ, అయితే ఇప్పుడేంటి, మీ అందరు కలిసి నన్ను చంపేస్తారా? అది ఎలాగో కోర్టు నాకు విధించిన శిక్షే కదా, ఇంకంతకన్నా మీరేం చేయగలరు? సూర్య, నువ్వు చావటం కాదు మాట కావ మాకు కావాల్సింది, అంతకు మించి అని చెప్తాడు. దేవేంద్ర, అంతకు మించి అంటే ఏంటి అని అడుగుతాడు ఏమీ అర్థం కాక.
సూర్య గౌతమ్ కేసి చూస్తాడు. గౌతమ్ తన పక్కన ఉన్న అతన్ని చూడటంతో వాడు వెళ్ళి వేరే రూమ్లో ఉంచిన ఒక బాక్స్ తీసుకొని వస్తాడు. దేవేంద్ర ఏంటది? సూర్య తొందరపడకు మినిస్టర్ గారు, చూద్దురుగాని నీకోసమేగా ఇది అని అనగానే బాక్స్ తీసుకో వచ్చిన అతను దానిలో ఉన్న కెమికల్స్ అన్నీ ఒక్కొక్కటిగా టేబుల్ మీద అరేంజ్ చేస్తాడు. సూర్య ఆకాష్ వాళ్ళతో ఏ కెమికల్ ఎలా పనిచేస్తుందో ఇతను మీకు చెప్తాడు. ఇప్పుడు మీరు మీకు నచ్చిన ఒక కెమికల్ని సెలెక్ట్ చేసుకోండి అని చెప్తాడు. సూర్య ప్లాన్ అర్థమయ్యి వద్దు సూర్య, అలాంటి పని మాత్రం చేయకు అని అధికారం తాండవించిన గొంతుతో భయం చోటు చేసుకుంటుంది దేవేంద్రకి. ఆకాష్ ఏం భయమేస్తుందా? ఎంతమందిని ఎన్ని రకాలుగా బాధ పెట్టావో భయపెట్టావో ఒక్కసారి గుర్తు చేసుకో దేవేంద్ర, నీకు ఇదే సరైన శిక్ష. దేవేంద్ర సాగర్, నేను మీ నాన్నన్రా సాగర్ అని నేను ఎప్పుడు అనుకోలేదు. నువ్వు కూడా ఎప్పుడు అలా ప్రవర్తించలేదు. మా అమ్మకి జరిగిన అన్యాయం తెలిసిన రోజే నిన్ను చంపేయాలి అనుకున్నా, కానీ ఇన్ని రోజులు టైం పట్టింది. దేవేంద్ర నర్సింగ్ యాదవ్తో రే నువ్వు నా ఫ్రెండ్వి కదరా, నువ్వన్నా చెప్పరా, నువ్వు చెబితే సూర్య వింటాడు. నర్సింగ్ యాదవ్ రే నేను నీకు చాలాసార్లు చెప్పాను ఇవన్నీ వద్దురా అని, కానీ ఏ రోజు నువ్వు నా మాట వినలేదు. అలాంటిది సూర్య మాత్రం నా మాట ఎందుకు వింటాడ్రా అని చెప్పి సూర్యతో ఎంతైనా వాడు నా ఫ్రెండ్, అందుకే ఇదంతా నేను చూడలేను, నేను బయట కారులో వెయిట్ చేస్తూ ఉంటా అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. రత్నగారు వెళ్ళి చేతికి గ్లౌస్ వేసుకొని ఒక కెమికల్ని తీసుకొని ఇది ఎలా వర్క్ చేస్తుంది అని అడుగుతాడు. అతను ఈ కెమికల్ ఒక్క డ్రాప్ స్కిన్ మీద పడిన వెంటనే చర్మం మొత్తం దురదలతో కూడిన దద్దుర్లు వస్తాయి. ఒక్క రోజులోనే అవన్నీ చీము రసిక కారటం మొదలు పెడతాయి. నొప్పి భరించలేనిదిగా ఉంటుంది. ఆ నొప్పి తట్టుకోవటం కన్నా తానే చావే నయం అనిపిస్తుంది అని చెప్పగానే రత్నగారు దాన్ని తీసుకొని దేవేంద్ర దగ్గరికి వెళ్ళి వెళ్ళగానే దేవేంద్ర భయపడిపోతూ వద్దు వద్దు, దాన్ని నా మీద వెయ్యొద్దు ప్లీజ్ అమ్మా అని అంటూ వేడుకుంటాడు. రత్నగారు అమ్మనా, నీకు ఇప్పుడు అమ్మ గుర్తుకొచ్చిందా? మరి నా కొడుకుని చంపేటప్పుడు ఒక తల్లి పడే బాధ నీకు కనపడలేదా? ఈ రోజైతే నా కొడుకుని చంపేశావో నువ్వు, ఆ రోజే నాలో ఉన్న ఆ తల్లి మనసు కూడా చచ్చిపోయింది. ఇప్పుడు కేవలం నీ మీద పగ తీర్చుకోవడానికి మాత్రమే నేను బ్రతికున్నా, అప్పుడు కానీ నా కొడుకు ఆత్మ శాంతించదు అని అంటూ ఆ కెమికల్ని దేవేంద్ర మీద విసిరి కొడతారు. ఇందాక చెప్పినట్లు అది తన పని తాను చేసుకుంటూ పోతుంది. దేవేంద్ర బాధతో విలవిలలాడుతూ ఉంటాడు. అది చూసి రత్నగారు తృప్తిగా నవ్వుకుంటూ ఉంటారు. సూర్య ఆకాష్ ఇప్పుడు నీ వంతు అని చెప్పటంతో ఆకాష్ వెళ్ళి కెమికల్ని తీసుకోగానే అతను ఇది బాడీలోకి వెళ్ళిన కాసేపటికి వెంటనే మాట పడిపోతుంది. ఒక రకంగా చెప్పాలంటే పెరాలసిస్ అటాక్ అవుతుంది అని చెప్తాడు. ఆకాష్ దాన్ని తీసుకువెళ్ళి దేవేంద్ర జుట్టు పట్టుకొని తల పైకెత్తి వాడి నోట్లో పోసి ఇది మా అమ్మా నాన్నని దారుణంగా చంపినందుకు. తర్వాత డిటెక్టివ్ వెళ్ళి దేవేంద్ర ఎదురుగా నుంచొని, నీతో నాకున్న శత్రుత్వం ఏంటో ఇక్కడున్న అందరికీ ఇప్పుడు తెలిసి తీరాల్సిన టైం వచ్చింది. నీకు కూడా ఇంతకీ నేనెవరో తెలుసా? నీ ప్రాణ స్నేహితుడు మురళి గుర్తున్నాడా? అతని కొడుకు గుర్తున్నాడా? ఆ రోజు నువ్వు లారీతో యాక్సిడెంట్ చేపించేశావు కదా, అప్పుడు ఎలాగో బ్రతికి బట్టకట్టాను. నర్సింగ్ మామ లేకపోతే ఈరోజు నాకు ఈ బ్రతుకు లేదు. అందుకే నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి నిన్ను ఏ రకంగా చంపాలా అని ఆలోచిస్తూనే ఉన్నాను. నా కల ఈరోజు ఈ రోజు నెరవేరబోతుంది అని అంటూ కెమికల్ తీసుకొని ఒంటి మీద పోస్తాడు. అది పడిన చోటంతా నల్లగా కాలిపోయినట్లు మారిపోతుంది. దేవేంద్ర పెద్దగా అరుస్తూ ఏడుస్తూ ఉంటాడు. సూర్య సైగ చేయటంతో పక్కనే ఉన్న సెక్యూరిటీ ఒక అతను వెళ్ళి దేవేంద్ర కట్లు విప్పుతాడు. దేవేంద్ర కింద పడి గిరగిరా కొట్టుకుంటూ ఉంటే సాగర్ వెళ్ళి, కన్న కొడుకుని కూడా చూడకుండా నన్ను చంపాలని చూసావు కదా, అందుకు నీకు ఈ శాస్తి జరగాల్సిందే అని అంటూ ఒక రెండు కెమికల్ తీసుకొని దేవేంద్ర నోట్లో ఒంటి మీద పోస్తాడు. దానితో దేవేంద్ర దగ్గుతూ నోటి వెంట రక్తం కక్కుకుంటాడు. అతని పరిస్థితి చూసిన గౌతమ్కి కడుపులో దేవినట్లు అనిపిస్తుంది. దేవేంద్రని చూడలేక వెంటనే అక్కడ నుండి బయటికి వెళ్ళిపోతాడు. రత్నగారు సూర్యని దగ్గరికి తీసుకుని, వీడికి ఉరిశిక్ష పడినప్పుడు కాదు, ఇప్పుడు నిజంగా నా కొడుకు ఆత్మ శాంతించి ఉంటుంది అని చెప్తారు. సూర్య, బాధపడకండి, నేను కూడా మీ కొడుకు లాంటి వాడినే కదా అని అనగానే రత్నగారు సూర్య నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టి పెడతారు. ఆకాష్ సూర్యని గట్టిగా హగ్ చేసుకొని thank you సూర్య అని చెప్తాడు. డిటెక్టివ్, మా అందరికీ ఏదో ఒక రకంగా వీడితో శత్రుత్వం ఉంది, మరి నువ్వెందుకు ఇదంతా చేశావు? సూర్య, చెడుని సంహరించాలి అంటే శత్రుత్వం ఉండాలా ఏంటి? సాగర్, ఇప్పుడు వీడిని ఏం చేద్దాం? సూర్య, ఏమైనా చేయవచ్చు, వీడే దేవేంద్ర అని మనం చెప్పినా కూడా ఎవరూ నమ్మరు కదా అని అక్కడున్న తన మనిషికి డబ్బులిచ్చి అతనితో మాట్లాడి వచ్చి వీడి సంగతి వాళ్ళు చూసుకుంటారు, మనం వెళ్ళిపోదాం అని అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోతారు. డిటెక్టివ్ నర్సింగ్ యాదవ్ను తమ ఇంటికి తీసి వెళ్ళిపోతారు. సూర్య వాళ్ళు వచ్చేటప్పటికి వెంకట్ వచ్చి ఎదురుగా చూస్తూ ఉంటాడు. సూర్యని చూసి వెంకట్, ఎలా జరిగింది అని అడుగుతాడు. సూర్య, అంతా మనం అనుకున్నట్లుగానే. వెంకట్, చచ్చాడా మరి? సూర్య, అది మన గోల్ కాదు కదా, అయినా పాపి చిరాయు అంటారు కదా, వాడు అంత తొందరగా చావడ్లే. వెంకట్, ఓకే, ఇంకా మేం బయలుదేరుతామని అంటూ కృష్ణని పిలుస్తాడు. సూర్య, చాలా thanks Venkat, నీ హెల్ప్ లేకపోతే నేను ఇదంతా చేయగలిగేవాడిని కాదు. వెంకట్, it's okay సూర్య అని చెప్పి కృష్ణ వెంకట్లు వెళ్ళిపోతారు. అందరూ కలిసి ఉండటంతో ఆ రాత్రి ప్రశాంతంగా పడుకుంటారు. మరుసటి రోజు కిరణ్, అన్నయ్య పొద్దున్నే రెడీ అవ్వమని చెప్పావు, ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు, ప్లీజ్ అన్నయ్య ఇప్పుడైనా చెప్పు ఎక్కడికి వెళ్తున్నాం మనం? సాగర్, పద కిరణ్, వెళ్తే తెలుస్తుంది కదా ఎక్కడికి వెళ్తున్నాము అనేది. ఎవరు కూడా కిరణ్కి ఎక్కడికి వెళ్తున్నారో చెప్పలేకపోయారు. అందరూ కిరణ్ కోసం టిఫిన్ తిన్నాము అనిపిస్తారు. ఒకటి సూర్య డ్రైవింగ్లో, ఇంకొకటి సాగర్ డ్రైవింగ్లో. రెండు కార్లు గవర్నమెంట్ హాస్పిటల్ ముందు ఆగుతాయి. హాస్పిటల్ చూస్తూనే కిరణ్కి అంతా అర్థమవుతుంది. తన గుండె భారంగా మారిపోయి కనుపాప దాటడానికి సిద్ధంగా ఉన్న కన్నీటితో కార్ దిగుతుంది. వర్షించే మేఘంలా ఆకాష్ ఉంటే స్రవంతి ఆకాష్ చేయి పట్టుకొని మౌనంగా ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. సూర్య కిరణ్ భుజం చుట్టూ చేతులు వేసి నడిపించుకుంటూ అందరూ లోపలికి వెళ్తారు. లోపల సాగర్ ఫ్రెండ్ వీళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. కమలమ్మ గారు, ఆవిడ పెద్ద కూతురు సరోజిని గారు, అల్లుడు భద్రం గారు ఒక టేబుల్ మీద కూర్చొని ఉంటారు. ఆకాష్, కిరణ్ కమలమ్మ గారిని చూడగానే వెళ్ళి ఆమెకి చెరొక వైపు కూర్చొని ఆవిడ భుజం మీద తలపెట్టి ఏడుస్తారు. కమలమ్మ గారు కాస్త కుదుటపడి ఎలా ఉన్నార్రా అని అడుగుతుంది. ఆకాష్ బాగానే ఉన్నాం నానమ్మ. కిరణ్ నువ్వెలా ఉన్నావు నానమ్మ? కమలమ్మ గారు ఎలా ఉంటాను తల్లి, కొడుకు కోడళ్ళు పోయారు. మీరిద్దరూ ఏమయ్యారో తెలీదు. ఉన్న ఊరు అయిన వాళ్ళను వదులుకొని పారిపోయి రావాల్సి వచ్చింది అని సాగర్ను చూపిస్తూ వీడు కూడా వచ్చేవాడు కాదు. ఎప్పుడన్నా ఫోన్ మాత్రం చేసేవాడు. మీ అందరినీ చూడకుండా ఇన్ని రోజులు ఎలా బ్రతికి ఉన్నానో ఆ దేవుడికి మాత్రమే తెలుసు అని అంటూ కళ్ళు తుడుచుకుంటూ ఉంటారు. సాగర్ సరోజిని గారిని చూసి పెద్దమ్మ అని అంటూ దగ్గరికి వెళ్ళబోతారు. కానీ సరోజిని గారు కోపంగా మొహం పక్కకి.